karimnagar పట్టణంలోని భగత్ నగర్లోని అంజనాద్రి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో గత ఐదు రోజుల నుంచి శ్రీ వసంతోత్సవ వేడుకలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ వేడుకలు శ్రీరామనవమి రోజున స్వామివారి కళ్యాణంతో ముగియనున్నాయి. ఈ వేడుకలను పురస్కరించుకుని నేడు హైదరాబాద్కు చెందిన శేఖర్ సిద్ధాంతి, కార్తీక్ ఋత్విక్ల బృందం ఆధ్వర్యంలో సుందరకాండ పారాయణంతో పాటు హోమాన్ని నిర్వహించారు. గత మూడు రోజులుగా గర్రెపల్లి మహేశ్వర శర్మ ఆధ్వర్యంలో గురుదత్త వైభవాన్ని ప్రవచనం చేశారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త చిలకపాటి హనుమంతరావు శర్మ మాట్లాడుతూ ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీరామనవమి వరకు స్వామివారి వసంతోత్సవ వేడుకలను ఋత్వికులు నిర్వహిస్తున్నారని, రేపు ఉదయం సుందరకాండ పారాయణం పూర్తవడంతో పాటు పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా సాయంత్రం వేళలో స్వామివారి శోభాయాత్ర ఉంటుందని, ఈ వేడుకకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి కృపకు పాత్రులు కాగలరని వారు ఆకాంక్షించారు.
జై శ్రీరామ్. సంజీవ పర్వతోద్ధార మనోదుఃఖ నివారయ ప్రసీదసు మహాబాహు త్రాయస్వ హరిసత్తమ. జై శ్రీరామ్. అంజనాద్రి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో గత ఐదు రోజులుగా స్వామివారి వసంత నవరాత్ర ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ గుట్ట మీద భగత్ నగర్లో ఈ గుట్ట అంజనాద్రి గుట్ట అంటారు. ఇందులో దాదాపు ఉగాది నుంచి ఇవాళ దాకా, తర్వాత ఎల్లుండి జరగబోయే శ్రీరామనవమి ఉత్సవాలకి తొమ్మిది రోజుల పాటు వైభవంగా జరుగుతాయి. అందులో భాగంగా డాక్టర్ గర్రెపల్లి మహేశ్వర శర్మ గారి ప్రవచనం కూడా జరిగింది మూడు రోజులు. తదనంతరం నిన్నటి నుంచి సుందరకాండ పారాయణాలు, హోమాలు జరుగుతున్నాయి. అరవై ఎనిమిది సర్గల అంటే రామాయణ అంతర్గతమైన సుందరకాండ పారాయణ ప్రవచన హోమాలు కూడా చక్కగా జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి వచ్చిన ఋత్వికులు శేఖర్ సిద్ధాంతి గారు, కార్తిక్ గారు చక్కగా దాదాపు ఐదు ఆరుగురు వారు ఈ హోమ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. రేపు శోభాయాత్ర ఉంటుంది. రేపు ఉదయం పదకొండున్నర గంటల నుంచి ఇక్కడ పూర్ణాహుతి, అంటే ఈ హోమాల సంబంధించిన సుందరకాండ హోమాల పూర్ణాహుతి ఉంటుంది. తదనంతరం రేపు సాయంత్రం ఐదు గంటల నుంచి శోభాయాత్ర ఉంటుంది. చాలా వైభవంగా దాదాపు వందల మంది ఇక్కడ చక్కటి ఒగ్గుడోలు, భజనలు, కోలాటాలు అన్నీ కలిపి ఇవన్నీ భగత్ నగర్ ప్రాంతం అంతా, ఈ రామచంద్రాపూర్ కాలనీ, తర్వాత అంజనాద్రి కాలనీలు అని ఒక ఏడు కాలనీలు ఉన్నాయి. ఇవన్నీ కవర్ చేసుకుంటూ మళ్ళీ స్వామివారి ఇక్కడికి వచ్చి గోటి తలంబ్రాలు అవన్నీ తీసుకొని వచ్చి సారె అంజనాద్రి కాలనీ వా వాసులందరూ కలిసి స్వామికి సామ సారె సమర్పణ చేసుకుంటారు. ఆ కార్యక్రమం కూడా రేపు, అంటే రేపు శనివారం నాడు ఇక్కడ అంజనాద్రి కార్య ప్రాంతంలో ఉంటుంది. కాబట్టి అందరికీ మరొక్కసారి ఆహ్వానం తెలియజేస్తున్నాం. శ్రీరామనవమి ఉత్సవాలకు వైభవంగా అందరం కలిసి చేసుకుందాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. చిలకపాటి హనుమంతరావు శర్మ, అంజనాద్రి క్షేత్ర ధర్మకర్త.